530 లైక్స్ నడుస్తుంది. అగ్గో దినేష్ తమ్ముడు కూడా వెళ్ళాడు. అయితే మీరు అందరు తోడు దొంగలు అన్నయ్య. ఏమంటారు, తుప్పల అదేమన్నావుగా తమ్ముడు, దినేష్ తమ్ముడు మార్నింగ్ తుప్పాల దొంగల. తోటలకు పోర్రి, తోటలకు పోర్రి. ఇంకా వెళ్ళిరండి తోటలకి. వెళ్ళండి వెళ్ళండి చెంగమ్మ లైవ్లోకి వెళ్ళి చెంగమ్మ భజన చెయ్యండి. ఏమంటారు తమ్ముళ్ళు? స్క్రోల్ చేస్తుంటే చూశాను అంతే అవుతుంది అన్నయ్య. నేను లైవ్ స్టార్ట్ చేయముందుకు వెళ్ళినప్పుడు 412 ఉండే తన లైక్స్. కానీ అమ్మ 500 మెంబర్స్ ఉన్నారు అన్నయ్య వాచ్ టైం అమ్మకి వ్యూవర్స్. వామ్మో. 3 మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ కీప్ మెసేజెస్, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. మేమెందుకు వెళ్తాం అన్నయ్య, నాగేష్ అన్నయ్య? నేను అస్సలు చూడను. అవునా మంజన్నయ్య? అమ్మో. ఇప్పుడు మా టీడీపీ తమ్ముడు ఎక్కడుండేమో మరి. టీడీపీ తమ్ముడు, చందు తమ్ముడు నా లైవ్కి రావట్లేరు అంటే వస్తా అక్క అన్నారు, రానే రావట్లేరు. ముకుంద దినేష్ ఉన్నావా లైవ్లో? దినేష్ తమ్ముడు. అది నోరా లేక బావురు కప్పనా? ఎవరిదన్నయ్య? ఆమెదా? ఎవరిదంటున్నావు అన్నయ్య? మంజన్నయ్య. 3 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చెయ్యండి. ఆమె చెల్లి. అదే అన్నయ్య, అసలు ఘోరం అన్నయ్య. ఇట్లా నిద్ర వస్తుంది అన్నయ్య అసలు. 3 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు.
ప్లీజ్ హైడ్లో ఉండకండి, మెసేజ్ చెయ్యండి. దినేష్ తమ్ముడు ఉన్నావా లైవ్లో? మంజన్నయ్య ఉన్నావా? సురేష్ తమ్ముడు ఉన్నావా లైవ్లో? 3 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చెయ్యండి. మంజన్నయ్య ఉన్నావా అన్నయ్య? లైవ్లో ఉన్నావా, వెళ్ళిపోయావా మంజన్నయ్య? మౌనిక కూడా లైవ్ పెట్టిందా ఇప్పుడు? ఇప్పుడే మెసేజ్ వచ్చింది, మౌనిక కూడా లైవ్ పెట్టింది. One member. Gopiraju Swamy hi Swamy hi, welcome to our live Swamy. తిన్నావా స్వామి? భోజనం అయిందా? ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. 4 మెంబర్స్ వాచింగ్ అండి, ప్లీజ్ మెసేజెస్.